నా పేరు ఎరిస్వామి చిప్పుల, పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి వాస్తవ్యుడిని. నేను జనసేన పార్టీ చేనేత విభాగం రాష్ట్ర కార్యదర్శిగా నా సేవలు అందిస్తున్నాను. గతంలో వైఎస్ఆర్ పార్టీ, jagan పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఈ వ్యవస్థ అనేది చాలా అస్తవ్యస్తంగా ఉండేది. నేడు ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో ప్రజల్లో ఒక తెలియని హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఎక్కడ చూసినా ప్రతి వర్గం ప్రజలు కూడా, ఏ వర్గాన్ని మనం కదిలించినా, విద్యార్థులు అయితేనేమి, కార్మికులు అయితేనేమి, కర్షకులు అయితేనేమి, ఎవరిని కదిలించినా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎంతో ఆనందంగా ఉంటున్నారు. ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా లేని లేని విధంగా అభివృద్ధి పథంలో మన రాష్ట్రం నడుస్తుందని తీవ్ర ప్రగాఢ విశ్వాసంతో ఉన్నారు.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఉన్నప్పుడు అభివృద్ధి పనులు చాలా జరిగాయి. గత కుటుంబ ప్రభుత్వం చెప్పిన హామీలన్నీ ఇంతవరకు నెరవేర్చలేదు. సూపర్ సిక్స్ భాగంగా చూసుకుంటే సూపర్ సిక్స్ చూస్తేనే భయం వేస్తుందని చెప్పారు అని ఆరోపణ చేస్తున్నారు chandrababu naidu పైన.
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఈ వేదిక ద్వారా మేము ఒకటే చెప్తున్నాం, మా ప్రభుత్వం ఏర్పడి కేవలం మూడు నెలలే కావస్తుంది. ఇప్పటికి కేవలం మూడు నెలలే కావస్తుంది. ఈ మూడు నెలల్లో ఎన్ని పథకాలు వచ్చాయో మీ అందరికీ తెలుసు. మేము ప్రజల్ని మెప్పించాలనుకుంటున్నామే కానీ వైఎస్ఆర్ పార్టీ కార్య వాళ్ళ నాయకుల్ని మెప్పించాలనుకోవట్లేదు.
అంటే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అయితే కేవలం పింఛను మాత్రమే ఇచ్చారు. అయితే అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు అన్నారు, ప్రతి ఇంటికి ప్రతి ఆడపడుచుకు పదిహేను వందలు అన్నారు, అమ్మఒడి అన్నారు, అమ్మఒడి ఊసే లేదు అంటున్నారు, ఆరోపణ చేస్తున్నారు దీని మీద.
సూపర్ సిక్స్లో భాగంగా ఏవైతే ఆరు ఆ పథకాలు ఏవైతే చెప్పారో అవి ఖచ్చితంగా నెరవేర్చే బాధ్యత మన పవన్ కళ్యాణ్ గారు కానీ chandrababu naidu గారు కానీ తీసుకున్నారు, చేయబోతున్నారు. మనకు సమయం మూడు నెలలే గడిచింది కాబట్టి ఈ వ్యవస్థ అనేది రోజు రోజుకి అభివృద్ధి చేసుకుంటూ ఒక్కో పథకాన్ని, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏమంటే chandrababu naidu గారు అభివృద్ధిని కాంక్షిస్తూ ముందుకు వెళ్ళేవాడు. ఈ రోజు పథకాలు ఆరు ఒకే రోజు ఇచ్చేసి రాష్ట్రాన్ని అధోగతి పట్టించే నాయకుడు chandrababu naidu గారు కాదు, పవన్ కళ్యాణ్ గారు కాదు. రోజు రోజుకి ఇప్పుడు వచ్చే నెలలో మనకి ఉచిత బస్సు ఏదైతే ఉందో అది కూడా ప్రవేశపెడతారు. ఖచ్చితంగా మేము ఘంటాపదంగా అయితే చెప్ప చెప్పదలుచుకుంటున్నాం. ఏవైతే ఆరు పథకాలు ఉన్నాయో ఆరుకు ఆరు నెరవేరుస్తాం, ప్రజల మన్ననని మేము చూరగొంటాం.
అయితే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, దౌర్జన్యాలు కేసులు జరుగుతున్నాయి, హత్యలు ఎక్కువ జరుగుతున్నాయని చెప్పేసి ఢిల్లీలో చంద్ర chandrababu naidu వ్యతిరేకంగా, అలాగే రెడ్ బుక్ ముఖ్యంగా చాలా ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణ చేస్తే రెడ్ బుక్ రెడ్ బుక్ గురించి నారా లోకేష్ గారు కూడా చెప్పారు. దీని మీద కామెంట్, మీ కామెంట్ ఏంటి?
ఇది ఈ ఆరోపణల్ని జగన్మోహన్ రెడ్డి గారు కానీ ysrcp గా వాళ్ళు కానీ చేస్తుంటే దయ్యాలేదో వేదాలు వల్లిస్తున్నట్టు ఉంటుంది. నేనేమంటున్నానంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని హత్యలు జరిగాయి, ఎన్ని దాడులు జరిగినాయి ఒకసారి చూసుకోండి. ఈ మూడు నెలల్లో ఏవైతే జరిగాయో అవన్నీ టాలీ చేయండి. ఏ పార్టీ కార్యకర్త మీద కూడా మన కూటమి ప్రభుత్వం ఎవరి మీద దాడి చేయట్లేదు, చేయబోదు కూడా. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత కక్షలతో వాళ్ళు దాడు దాడులు చేసుకుంటే దాన్ని కూటమి ప్రభుత్వం పైన నెట్టడం ఎంత మాత్రం సమంజసం కాదు. ఖచ్చితంగా మేమైతే అభివృద్ధి దిశగానే మేము ముందుకెళ్తామని ఈ ముఖంగా తెలియజేసుకుంటున్నాం.
అయితే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉండబోతోంది కూటమి ప్రభుత్వం చేతిలో?
మేమైతే మన కూటమి ప్రభుత్వం తరఫున ఒక్కటే తెలియజేసుకుంటున్నాము, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ వైపు ప్రతి రాష్ట్రము చూసి మనల్ని మెచ్చుకునేలా మన కూటమి ప్రభుత్వం ఉండబోతోంది. అభివృద్ధి దిశగానే మేము వెళ్తాం కానీ కక్షలు కార్పణ్యాలకు ఇక్కడ చోటు ఉండదని తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు నాగరాజు, జనసేన పార్టీ పెనుగొండ నియోజకవర్గ నాయకుడిని. స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముప్పై నాలుగు సంవత్సరాలుగా పంచాయతీలకి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవడానికి కేవలం వంద రూపాయలు, రెండు వందల రూపాయలు ఉన్నటువంటి నిధుల్ని ఒక్కసారిగా పదివేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు చేయడము చాలా సంతోషించదగ్గటువంటి విషయము. పల్లెలన్నీ కూడా ఈరోజు ఇదే టాపిక్ పైనే మాట్లాడుకోవడం జరుగుతుంది. ఆ రోజు ఎవరైతే పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వారిని, అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళని, అదేవిధంగా మిలిటరీలో పనిచేసిన వాళ్ళందరినీ ఒకే వేదికపైకి తీసుకురావడం, వాళ్ళందరినీ సత్కరించుకోవడం లాంటివి చేయడం ద్వారా ఈ దేశం యొక్క ఏదైతే గాంధీజీ స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యాన్ని కోరుకున్నాడో ఆ గ్రామ స్వరాజ్యానికి అతి దగ్గరగా చేరుకునే రోజులు వస్తున్నాయని ఆశాభావం కలుగుతుంది. గత ప్రభుత్వంలో చూసినట్లయితే ఎక్కువ మంది సర్పంచులైనటువంటి ycp ప్రభుత్వంలో వైసీపీలకి గవర్నమెంట్లో పంచాయతీలకి నిధులు రాకోకుండా పంచాయతీల డెవలప్మెంట్ ఆగిపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇప్పుడు అప్పుడే కూటమి వచ్చినటువంటి రెండు నెలల సమయంలోనే ఆగస్టు పదహైదుకి ఈ విధంగా నిధులు కేటాయించి ప్రతి ఒక్క సర్పంచ్ తలెత్తుకొని తిరిగే విధంగా పరిస్థితులు రావడం అనేది చాలా సంతోషించేటువంటి విషయము. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి chandrababu naidu గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
అంటే మనకు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు గణతంత్ర దినోత్సవం సందర్భంగా, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో మనకు ప్రతి సంవత్సరం గణతంత్రము అండ్ ఆంధ్రప్రదేశ్లో కాకుండా దేశవ్యాప్తంగా జరుపుకుంటారు ఇండిపెండెన్స్ డే, స్వాతంత్ర దినోత్సవం. అయితే దా గణతంత్ర దినోత్సవానికి, ఇండిపెండెన్స్ డేకి జరుపుకునే ప్రతి ఒక్క కార్యక్రమం, ఈ రెండు కార్యక్రమాలకు పదివేల నుంచి ఇరవై ఐదు వేల దాకా చేయడం ఎంతవరకు బాగుందని చెప్తున్నారు?
ఇది చాలా మంచి నిర్ణయము. ప్రతి ఒక్క పల్లెల్లో ఉన్నటువంటి సామాన్యులు కూడా దీన్ని స్వాగతిస్తున్నారు. ఈ విధంగా ఆ విధంగా ఏదైతే పదివేల రూపాయలు పెంచడం, అదే మేజర్ పంచాయతీలకు ఇరవై ఐదు వేల రూపాయలు పెంచడం ద్వారా ఆ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు అధికారుల దృష్టికి వెళ్ళడం జరుగుతుంది. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పారిశుద్ధ్య సమస్యలు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, లేదంటే రోడ్లు కావచ్చు, ఏవైతే ఆ గ్రామాలకు ఉన్నటువంటి సమస్యలు ప్రజా అధికారుల దృష్టికి వెళతాయో ఆ సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రతి పంచాయతీలో ఒక పండుగ వాతావరణం అనేది జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులు రావడం, ఆ స్వతంత్ర యొక్క ఆవశ్యకతను తెలుసుకోవడం, మన దేశం యొక్క గ్రామ పంచాయతీల యొక్క ఆవశ్యకతను తెలుసుకోవడం, దాని యొక్క డెవలప్మెంట్ గురించి ఆలోచించడం, దానికి అందరూ పార్టీలకు అతీతంగా ఈ సంబరాల్లో అభివృద్ధి గురించి చర్చించుకోవడం అనేది జరుగుతుంది. చాలా సంతోషించదగ్గటువంటి విషయం.